శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన నాలుగవ బేతాళ కథ, పానకాలు నాలుగిళ్ల నిధి. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న శ్రమ చూస్తే నాకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతున్నాయి. అయితే శ్రమపడ్డ ప్రతిసారి అందుకు తగ్గ ప్రతిఫలం లభిస్తుందని నమ్మకం లేదు. అందుకు నిదర్శనంగా నీకొక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ చెప్పసాగాడు. పాపినేనిపల్లెలో పానకాలు అనే ఒక సంపన్నుడు ఉండేవాడు. ఆయన బాగా ఆస్తి కూడబెట్టిన తరువాత తన పాత ఇంటిని కూలగొట్టి కొత్త ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా పనివాళ్లను పురమాయించాడు. అలా కూల్చగా కూల్చగా మూడో రోజు ఒక గోడలో నుంచి ఒక చిన్న సంచి బయటపడింది. పనివాళ్ళు అవాక్కయ్యారు. పానకాలు తబ్బిబ్బయ్యాడు. ఎందుకంటే ఆ సంచిలో ఉన్నది ఓ తాటాకు పత్రం. ఆ పత్రంలో ఓ నిధి తాలూకు రహస్యం ఉంది. పానకాలు ముత్తాత వరహాలు ఎంతో ఆస్తి కూడబెట్టి ఆ ఆస్తి మొత్తాన్ని ఒక నిధి రూపంలో దాచిపెట్టాడు. 4 ఇళ్ళు కొనేంత సొమ్ము ఫలానా ఫలానా చోట ఉందంటూ గుర్తులు వివరాలు అందులో రాసిపెట్టి ఉన్నాయి. పానకాలు ఆ నిధి వేటలో పడ్డాడు. ఆ కాలంలో రాసిన గుర్తులు అన్నీ ఈ కాలంలో లేవు. ఫలానా చెరువు పక్కన అంటే ఆ చెరువే లేదు. చింతమాను మొదట్లో అని ఉంటుంది, కానీ ఆ చింతమాను ఉండాల్సిన చోటు ఎరువుల గుట్టలు ఉన్నాయి. దాంతో పానకాలు అన్వేషణ గడ్డివాములో సూదిని వెతికినట్లయింది. మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు అన్నీ రకరకాలు వాడాడు. దొరుకుతుందనుకున్న చోట నల్లా తవ్వించి పోశాడు. శ్రమ సంగతి పక్కన పెడితే అందుకు ఆయన ఖర్చు కూడా తక్కువేమీ కాదు. 3 ఏళ్ల పాటు దాదాపు 10 లక్షల దాకా ఖర్చు పెట్టాడు. కూలగొట్టిన ఇంటి స్థానంలో కొత్త ఇల్లు కట్టలేదు సరికదా, ఆ స్థలాన్ని కూడా అమ్ముకున్నాడు. ఎవరైనా అడిగితే 4 ఇళ్ళు కొనుక్కునే సొమ్ము దొరుకుతుంటే ఒక ఇల్లు అమ్ముకుంటే తప్పేంటని ఎదురు ప్రశ్న వేసేవాడు. చివరికి ఎలాగైతేనేం ఊరి బయట బీడు భూముల్లో ఆ నిధి ఉందని తెలిసిపోయింది. ఆ స్థలం యజమాని భుజంగం అతను దొరికిందని, ఎందుకు పనికిరాదని ఆ భూమిని 5 లక్షలకు అమ్మాడు. పానకాలు అప్పు చేసి మరీ ఆ స్థలం కొని అందులో తవ్వకాలు మొదలుపెట్టాడు. ఓ 4 అడుగులు తవ్వాక కంగుమంటూ మోగింది. పానకాలు పట్టలేని సంతోషం కలిగింది పానకాలకి. విషయం ఉప్పుమని ఊరంతా తెలిసింది. ఊరి వారంతా వచ్చి చేరారు. అందరూ చూస్తుండగానే 2 పెద్ద పెద్ద కంచు బిందెల్ని బయటికి తీశారు. పానకాలు గట్టిగా అరుస్తూ పిచ్చివాడిలా నవ్వుతూ ఆ బిందెల మూతలు తెరిచాడు. నిజమే, దాని నిండా డబ్బు, తాతలు దాచిపెట్టిన డబ్బు. ఆ డబ్బులు చూడగానే పానకాలు భోరున ఏడవటం మొదలుపెట్టాడు. విషయం అర్థమై ఊరి జనం అంతా విరగబడి నవ్వడం మొదలుపెట్టారు. బేతాళుడు నవ్వు ఆపుకుంటూ కథని కూడా ఆపాడు. రాజా, ఏమిటిది? పానకాలు కోరుకున్న డబ్బు దొరికింది కదా, అయినా ఎందుకలా ఏడ్చాడు? ఊరి జనం ఎందుకు నవ్వారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ డబ్బులు ఏ క్రికెట్ బెట్టింగులోనూ పోగలవు, జాగ్రత్త అన్నాడు. విక్రమార్కుడు ఏమాత్రం బెదరకుండా చిన్నగా నవ్వి, రూపీ బేతాళ, నువ్వు చెప్పిన కథ చాలా బాగుంది. అందులో పానకాలు ముత్తాత చెప్పింది నిజమే. ఆ లంకె బిందెల్లో 4 ఇళ్ళు కొనడానికి సరిపోయేంత డబ్బు ఉండే ఉంటుంది. కానీ వాళ్ళ ముత్తాత కాలంలో ఇళ్ళ ఖరీదు ఎంత ఉండేదో ఆ లెక్క ప్రకారం ఉండి ఉంటుంది. అంటే సుమారు ఓ 10,000 ఉండి ఉంటాయి అంటూ విక్రమార్కుడు కూడా నవ్వాడు. ఆ తరువాత మళ్ళీ కొనసాగించాడు. బేతాళ, నువ్వు సరదాగా చెప్పిన కథలో ఎంతో మంచి ఆర్థిక పాఠం ఉంది. ప్రతి మనిషి డబ్బుని ఎలా దాచుకోవాలి అని ఆలోచించడానికి మూలమైన సంగతి అది. దాన్నే ద్రవ్యోల్బణం అంటారు. ఇందాకటి కథలో పానకాలు ముత్తాత కాలంలో ఓ ఇంటి ఖరీదు సుమారు 2,500 అనుకుందాం. ఇన్ని సంవత్సరాల తరువాత ఒక్కో ఇంటి ఖరీదు 25 లక్షలు అయి ఉంటుంది. ప్రతి ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళు ఏవో సందర్భంలో మా కాలంలో ఇంత ధరలు లేవు, సేరు బియ్యం 4 అణాలు అంటూ చెప్పడం మనందరికీ అనుభవమే కదా. అందువల్ల డబ్బుని దాచుకునే ముందు ఈ ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకోవడం అవసరం. నువ్వు చెప్పిన పానకాలు కథలో వాళ్ళ ముత్తాత డబ్బుని డబ్బుగానే దాచిపెట్టాడు. అందువల్ల ఆ డబ్బు విలువ పెరగలేదు సరికదా, ఇంకా తగ్గింది. అదే ఆయన ఆ డబ్బుతో 4 ఇళ్ళు అప్పుడే కొనేసి ఉంటే ఇప్పుడు పానకాలు కోటీశ్వరుడు అయ్యేవాడు. మనం సంపాదించిన దాంట్లో కొంత సొమ్ము దాచుకోవడానికి పక్కన పెట్టాలని ముందే అనుకున్నాం కదా. ఆ విధంగా దాచుకోవాలన్న సొమ్ముని పొదుపు లేదా పెట్టుబడి చేయడానికి అనేక ఆస్కారాలు ఉన్నాయి. పోస్టాఫీస్ బ్యాంకుల్లో సేవింగ్స్ అకౌంట్, ఫిక్స్డ్ డిపాజిట్లు, recurring deposit, mutual funds, insurance, stock మార్కెట్లలో షేర్లు, డిబెంచర్లు, బాండ్స్, బంగారం, రియల్ ఎస్టేట్ మొదలైన ఎన్నో మార్గాలు మన ముందే ఉంటాయి. అయితే డబ్బును దాచుకునే ముందు ఆ డబ్బు మీద ఎంత రాబడి వస్తుందో చూసుకోవాలి. ఆ రాబడి ద్రవ్యోల్బణం కన్నా ఎక్కువ ఉండాలి. అప్పుడే ఆ దాచుకున్న డబ్బు విలువ పెరుగుతుంది. ఉదాహరణకి నీ దగ్గర 100 రూపాయలున్నాయి. వాటితో నువ్వు ఒక సినిమా చూడవచ్చు. కానీ ఆ డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే 8% వడ్డీ ఇచ్చారనుకుందాం. 4 సంవత్సరాల తర్వాత సుమారు 136 రూపాయలు వస్తాయి. కానీ అప్పటికే సినిమా టిక్కెట్ 150 అయితే నీ డబ్బులు పెరిగినట్లా తగ్గినట్లా? అదే 100 రూపాయలతో బంగారం కొని ఉంటే దాని విలువ 200 అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి డబ్బులు దాచుకునేటప్పుడు ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకోవడం అవసరం. చివరిగా ఒక మాట, అన్ని పొదుపులు, పెట్టుబడులు ద్రవ్యోల్బణం కన్నా ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి అవసరాన్ని బట్టి తక్కువ ఆదాయం వచ్చే వాటిల్లో కూడా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. ఆ వివరాలు మరెప్పుడైనా సావకాశంగా చెప్తాను అన్నాడు విక్రమార్కుడు. ఇలా మాట్లాడాడో లేదో డబ్బుల్లో ఉన్న బేతాళుడు మాయమై ద్రవ్యోల్బణాన్ని మించిన పొదుపు పథకంగా మారి అతనికి సహాయపడ్డాడు. మధ్యతరగతి విక్రమార్కుడికి నాలుగవ ఆర్థిక సూత్రం ధరల పెరుగుదలని ద్రవ్యోల్బణంగా అంటారు. ద్రవ్యోల్బణం అంటారు. ధరలు పెరిగే వేగం కన్నా ఎక్కువ వేగంతో పెరిగే డబ్బే నిజంగా వృద్ధి చెందినట్లు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో తప్ప ఎప్పుడు ద్రవ్యోల్బణాన్ని మించి ఆదాయం వచ్చే పథకాలలోనే పొదుపు చేయాలి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.